తప్పిది భూములు అమ్మి అప్పులు కట్టుకునేటువంటి నీచానికి ఒడిగట్టద్దు. అందులో విశ్వవిద్యాలయానికి సంబంధించిన భూములు అమ్మడం దరిద్రం. అది
అంటే గత ప్రభుత్వం కూడా అమ్మకాలు చేపట్టింది కదా మరి.
ఆ ప్రభుత్వాలు అమ్మకాలు చేపట్టిందని వీళ్ళ కోట్లు వేసిండ్రు. మళ్ళీ వీళ్ళు కూడా అదే పని చేస్తే వీళ్ళ సంగతి తెలుస్తుంది.
ఓకే, అంటే అప్పుడు సాధారణంగా ఉచిత పథకాలు ఎక్కువైపోతున్నాయి, పథకాలకు కూడా డబ్బులు లేకుండా పరిస్థితి అయిపోయింది. కేసీఆర్ దివాలా తీసిండు కాబట్టి మేము భూములు అమ్మకం తప్ప వేరే మార్గం లేదంటున్నారు.
ఎందుకు ఎందుకు ఇచ్చి ఎందుకు ఇచ్చినావు, ఎవడియమని చెప్పిండు, ఎందుకు చేసినావు, నువ్వైనా కొత్త లీడర్వా, కొత్త పార్టీ అనేది నీకు సోయి లేదా? అప్పుడు ఇవన్నిటి పట్ల నీకు అవగాహన ఉండాలి కదా. మేము అన్నాం, అరే ఐదు వేల కోట్లు కూడా అదనం ఖర్చు పెట్టే స్తోమత లేని ఈ రాష్ట్రంలో నువ్వు గిన్ని ఇస్తున్నావు, ఎట్లా సాధ్యమైందంటే కడుపు కట్టుకొని చేసుకుంటాం, నోరు కట్టుకొని చేసుకుంటాం. ఏం కడుపు కట్టుకుంటాడు, ఏం నోరు కట్టుకుంటాడు? విశ్వవిద్యాలయ భూములు అమ్ముకుంటాడు ఏమన్నా? మళ్ళీ దొరుకుతాయా భూములు? ఇలా స్కూల్ కట్టుకుందామంటే భూములు లేవు, కాలేజీ కట్టుకుందామంటే భూములు లేవు, హాస్పిటల్ కట్టుకుందామంటే భూములు లేవు. అలాంటి పరిస్థితులలో ఉన్న హైదరాబాద్ విశ్వవిద్యాలయం పేరెన్నికగల విశ్వవిద్యాలయం, దానికి సంబంధించిన భూములు అమ్ముకొని ఇలా అప్పు కట్టుకుంటా అంటే అంత నీచ అంతకంటే నీచమైంది ఇంకోటి లేదు.
అంటే ఇప్పుడే ధర్నా జరుగుతుంది, అక్కడ స్టూడెంట్స్ కూడా అరెస్ట్ చేశారు సార్. దానిపైన అంటే మీ ఫ్యామ్ మీ పార్టీ స్టాండ్ ఏంటి, మీ స్టాండ్ ఏంటి?
వంద శాతం విద్యార్థుల ఉద్యమానికి సపోర్ట్ చేస్తుంది. అవసరమైతే భారతీయ జనతా పార్టీ ప్రత్యక్ష పోరాటానికి సిద్ధమవుతుంది. తప్పిది భూములు అమ్మి అప్పులు కట్టుకునేటువంటి నీచానికి ఒడిగట్టద్దు. అందులో విశ్వవిద్యాలయానికి సంబంధించిన భూములు అమ్మడం దరిద్రం. అది
అంటే గత ప్రభుత్వం కూడా అమ్మకాలు చేపట్టింది కదా మరి.
ఆ ప్రభుత్వాలు అమ్మకాలు చేపట్టిందని వీళ్ళ కోట్లు వేసిండ్రు. మళ్ళీ వీళ్ళు కూడా అదే పని చేస్తే వీళ్ళ సంగతి తెలుస్తుంది.
ఓకే, అంటే అప్పుడు సాధారణంగా ఉచిత పథకాలు ఎక్కువైపోతున్నాయి, పథకాలకు కూడా డబ్బులు లేకుండా పరిస్థితి అయిపోయింది. కేసీఆర్ దివాలా తీసిండు కాబట్టి మేము భూములు అమ్మకం తప్ప వేరే మార్గం లేదంటున్నారు.
ఎందుకు ఎందుకు ఇచ్చి ఎందుకు ఇచ్చినావు, ఎవడియమని చెప్పిండు, ఎందుకు చేసినావు, నువ్వైనా కొత్త లీడర్వా, కొత్త పార్టీ అనేది నీకు సోయి లేదా? అప్పుడు ఇవన్నిటి పట్ల నీకు అవగాహన ఉండాలి కదా. మేము అన్నాం, అరే ఐదు వేల కోట్లు కూడా అదనం ఖర్చు పెట్టే స్తోమత లేని ఈ రాష్ట్రంలో నువ్వు గిన్ని ఇస్తున్నావు, ఎట్లా సాధ్యమైందంటే కడుపు కట్టుకొని చేసుకుంటాం, నోరు కట్టుకొని చేసుకుంటాం. ఏం కడుపు కట్టుకుంటాడు, ఏం నోరు కట్టుకుంటాడు? విశ్వవిద్యాలయ భూములు అమ్ముకుంటాడు ఏమన్నా? మళ్ళీ దొరుకుతాయా భూములు? ఇలా స్కూల్ కట్టుకుందామంటే భూములు లేవు, కాలేజీ కట్టుకుందామంటే భూములు లేవు, హాస్పిటల్ కట్టుకుందామంటే భూములు లేవు. అలాంటి పరిస్థితులలో ఉన్న హైదరాబాద్ విశ్వవిద్యాలయం పేరెన్నికగల విశ్వవిద్యాలయం, దానికి సంబంధించిన భూములు అమ్ముకొని ఇలా అప్పు కట్టుకుంటా అంటే అంత నీచ అంతకంటే నీచమైంది ఇంకోటి లేదు.
అంటే ఇప్పుడే ధర్నా జరుగుతుంది, అక్కడ స్టూడెంట్స్ కూడా అరెస్ట్ చేశారు సార్. దానిపైన అంటే మీ ఫ్యామ్ మీ పార్టీ స్టాండ్ ఏంటి, మీ స్టాండ్ ఏంటి?
వంద శాతం విద్యార్థుల ఉద్యమానికి సపోర్ట్ చేస్తుంది. అవసరమైతే భారతీయ జనతా పార్టీ ప్రత్యక్ష పోరాటానికి సిద్ధమవుతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.